యాక్షన్ లో కూడా కొంచెం కామెడీ క్రియేట్ చేశాడు అనమాట.
అంటే nani అన్న యాక్టింగ్ అయితే ఇది అదుర్స్ అన్న, నిజంగా nani అన్న యాక్టింగ్ అయితే వేరే లెవెల్ ఉంది.
సినిమా మాత్రం దద్దరిల్లిపోయిందని చెప్పుకోవచ్చు. మన sj suriya గారి పర్ఫార్మెన్స్ అండ్ మన న్యాచురల్ స్టార్ గారి పర్ఫార్మెన్స్ చూస్తే మాత్రం మతిపోయిందని చెప్పుకోవచ్చు.
ఫస్ట్ హాఫ్ అయితే నిజంగా చాలా కూతురు రామపడుతున్నా.
నాకైతే అబో యావరేజ్ అని నాకు అనిపిస్తుంది.
saripodhaa శనివారం అన్నారు కానీ మాకు సరిపోయిందండి. నైస్ సినిమా సార్, బాగుంది. ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా అండి.
దసరా మించి బాగుందన్నయ్య సినిమా, అందరికీ చూడాలి. ఫ్యామిలీ ఆడియన్స్ కి, లవర్స్ కి, నాన్న నేను బాగా ఇష్టపడేటోళ్ళకి బాగా నచ్చుతుంది. చాలా నాళ్ళకి nani అనే ఒక హిట్. ఈ మధ్య రెండు సినిమా చూసాం.
ఆత్రేయ గారు డైరెక్టర్ గారు మీకు యాక్సెప్ట్ అయ్యా, ఎందుకంటే ఆ శనివారం మాత్రమే కొట్టడం అనేది చాలా కొత్తగా అనిపించింది.
మస్తు ఉన్నది భయ్యా, కిర్రాక్ మూవీ మస్తు ఉంటది.
వచ్చేటప్పుడు nani ఫ్యాన్ గా వెళ్ళాను, వచ్చేటప్పుడు అసలు sj suriya ఫ్యాన్ గా వచ్చాను.
nani పర్ఫార్మెన్స్ ఎట్లా ఉంది అన్న?
చాలా బాగుంది. లైక్ sj suriya గారిది కూడా చాలా, అంటే యాక్షన్ లో కూడా కొంచెం కామెడీ క్రియేట్ చేశాడు అనమాట. చాలా బాగుంది.
డైరెక్షన్ ఎట్లా ఉంది అన్న?
అన్ని బాగుంది.
ఎట్లా అవుతుంది సినిమా? సూపర్ హిట్ అవుతుంది అన్న?
బ్లాక్ బస్టర్.
అన్న ఫిలిం ఎట్లా ఉంది అన్న?
ఆయన సినిమా అయితే నాకు నిజంగా చెప్తున్నా కదా, చాలా అంటే చాలా బాగా నచ్చింది అన్న. అంటే nani అన్న యాక్టింగ్ అయితే ఇది అదుర్స్ అన్న, నిజంగా nani అన్న యాక్టింగ్ అయితే వేరే లెవెల్ ఉంది. అంటే nani అన్నకి దసరా కానీ ఆయన అన్న కానీ ఎన్ని అవార్డులు అయితే వచ్చినాయో ఈ సినిమాతో అంతకు మించి అవార్డులు అయితే వస్తాయన్న. ఎందుకంటే అంత మంచిగా ఉంది సినిమా. అంటే స్టోరీ కూడా ఒక డిఫరెంట్ స్టోరీ అన్న, ఒక మంచి స్టోరీ మంచిగా తీసుకొని పోతాడు. లవ్ ట్రాక్ వస్తుంది, తర్వాత ఇంటర్వెల్ సీన్ అయితే అసలు పిచ్చి పీక్స్లో ఉంటుంది అన్న. ఇంటర్వెల్ సీన్ అయితే ఆ ఫైటింగ్ సీన్లు అయితే అసలు సినిమాకి నాకు మొత్తం సినిమా మొత్తం నచ్చింది అంటే ఫైటింగ్ సీన్లు అన్న, అంత ఆ రేంజ్లో ఉన్నాయి ఫైటింగ్ సీన్లు. నెక్స్ట్ vivek aatreya డైరెక్టర్ గారు మీరు గ్రేట్ సార్. అంటే మిమ్మల్ని చూస్తుంటే మళ్ళీ మన ఇండస్ట్రీకి దొరికిన మరో రాజమౌళి, మరో నాగశ్విన్ అలా అనిపిస్తుంది. నిజంగా ఫైటింగ్స్ కానీ ఆ తీసుకెళ్లే స్టోరీ నరేట్ చేయడం కానీ నిజంగా వేరే లెవెల్. ఆ బీజిఎంతో పాటు ఆ ఫైటింగ్ సీన్లు కానీ నిజంగా కలిపి కలిపి సినిమాని అయితే వేరే రేంజ్కి తీసుకెళ్ళిపోయింది. sj suriya గారి రోల్ ఉంటుంది అమ్మ వేరే లెవెల్ అనిపిస్తుంది. తన యాక్షన్ డెలివరీ కానీ తన యాక్టింగ్ అయితే అసలు కమల్ హాసన్ లాగా ఉందన్న. నాకైతే నిజంగా సినిమా అయితే ఓవరాల్ ఒక మంచి సినిమా బాబా, మంచి స్టోరీ ఉంది, మంచి కంటెంట్ ఉంది.
సినిమా మాత్రం దద్దరిల్లిపోయిందని చెప్పుకోవచ్చు. మన sj suriya గారి పర్ఫార్మెన్స్ అండ్ మన న్యాచురల్ స్టార్ గారి పర్ఫార్మెన్స్ చూస్తే మాత్రం మతిపోయిందని చెప్పుకోవచ్చు. అంటే nani గారిని టైర్ 2 హీరో అంటారు కదా, దీని నుంచి టైర్ 1 హీరోలకు అడుగు పెట్టేసి చెప్పుకోవచ్చు అన్న. అంత బాగుంది స్టోరీ కావచ్చు. అండ్ బీజిఎం అన్న, మన జేమ్స్ గారు మాత్రం చాలా అంటే చాలా బాగా మ్యూజిక్ ఇచ్చారన్న. బీజిఎం మాత్రం చాలా బాగా కొట్టారని చెప్పుకోవచ్చు. అండ్ Priyanka అరుల్, Priyanka మోహన్ ఆమె పర్ఫార్మెన్స్ మనం ఇంతకుముందు గ్యాంగ్స్ అదే చూసాం గ్యాంగ్స్టర్లో, నానీస్ గ్యాంగ్ లీడర్లో. సో దీంట్లో ఇంకా బాగా చేసిందని చెప్పుకోవచ్చు అన్న. సో మంచి స్టోరీ తోటి వచ్చారని చెప్పుకోవచ్చు. కొత్త కాన్సెప్ట్ అన్న. వారం మొత్తం వచ్చిన కోపాన్ని ఒకటే రోజు చూస్తే ఆ బాక్స్ ఆఫీస్కి దద్దరిల్లిపోయిందని చెప్పుకోవచ్చు. సో మేబీ 2 డేస్లో 100 కోట్ల క్లబ్లో చేరే అవకాశాలు ఉంది. సో ప్రతి ఒక్కరు ఫ్యామిలీతో చూశాను.
సినిమాలో అందరితో చంపేసింది Priyanka.
చాలా బాగా అనిపించింది నిజంగా. ఫస్ట్ హాఫ్ అయితే నిజంగా చాలా కూతురు రామ్ అనిపించింది అన్న. ఆ డైలాగ్ డెలివరీ కానీ, అంటే హీరోని మిస్ అవుతా అన్న, అంటే హీరోని ఇష్టపడతాడు హీరో, ఆ హీరోని మిస్ అవుతా, అరే ఎక్కడ మిస్ ఎక్కడ మిస్ అంటే లాస్ట్ హీరోయిన్ Priyanka దగ్గర వస్తుంది అనమాట. అది చాలా పంపుతుంది, హీరోయిన్ వాళ్ళ మమ్మీ అనిపోతుంది. అది చాలా ఎమోషన్ కానీ అంటే మన కేజీఎఫ్లో తందారి నానే అన్నట్లు ఫీలింగ్ అనమాట. ఆ బ్యారెన్ మ్యూజిక్ కానీ ఫస్ట్ సెకండ్ హాఫ్ వచ్చి ఆ ఎలివేషన్ కానీ చాలా బాగా సినిమాకి అయితే అబ్బా వేరే sai kumar డైలాగ్ ఉంటాయి భయ్యా, కూతురు అబ్బో అమ్మ అయ్యా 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 sj suryah భయ్యా విలనా హీరోనా అర్థమైంది కాలేదు, చుమ్మి పాడేశారు భయ్యా. నిజంగా చాలా బాగా అనిపించింది నాకైతే, చాలా బాగా అనిపించింది. పప్పులు వేస్తాం కారం నేను చూస్తా saripodhaa sanivaaram.
నాకైతే అబవ్ యావరేజ్ అని నాకు అనిపించింది. మరీ అంత ఎక్సలెంట్ కాదు, అంత నేను ఎక్స్ట్రాడినరీ అని నేను చెప్పను, కానీ బాగానే ఉంది. బట్ నాకు అనిపించింది అనమాట. ఎందుకంటే బ్రో, ఒకటి మనకు స్టోరీ లైన్ అయితే బాగానే ఉంది, మీకు ట్రైలర్లోనే తెలిసే ఉంటుంది అనమాట. అంటే ఉండే కోపాన్ని అంతా అణుచుకొని శనివారం రోజున కానీ ఆ కోపం కన్నా కంటిన్యూ అయితే అది నిజమైన కోపం, అప్పుడు రివెంజ్ తీర్చుకుంటాడు, అప్పుడు ఇంకా కొడతాడు అనమాట, కోపాన్ని తీర్చుకుంటాడు. సో స్టోరీ లైన్ బాగానే ఉంది కానీ స్క్రీన్ ప్లే కావచ్చు మనకు కొంచెం మనకు ప్రిడిక్టబుల్ స్క్రీన్ ప్లే అనమాట. అంత ఎక్సైట్ కలిగించే సీన్స్ ఏం లేవు మనకు, గూస్ బంప్స్ ఇచ్చే సీన్స్ చాలా తక్కువగా ఉన్నాయన్నమాట. సో ఎగ్జిక్యూషన్ కొంచెం నాకు అబవ్ యావరేజ్ అని నాకు అనిపించింది. అంటే ఇంకా చాలా బెటర్గా తీసిండొచ్చు.
saripodhaa sanivaaram అన్నారు కదండి, మాకు సరిపోయిందండి. ఎందుకంటే ఆది సోమ మంగళ బుధ గురు శుక్ర ఈ 6 రోజులు కలిపి ఏడో రోజు ఒకేసారి చూపించేవాడు nani అయితే మామూలుగా కాదు, ఓవర్ మాస్ అనమాట. అంటే అందరూ దసరాకి దానికి కంపెనీ దానికి దీనికి కంపెనీ అయితే ఏమీ లేదు. ఇందులో ఇంకా బాగా డైరెక్టర్ గారు నేషనల్ స్టార్ nani ని తీసేసి ఒక మాస్ స్టార్ nani చేయొద్దు అనుకుంటుంటారు ఒక డైరెక్టర్ గారు అయితే, ఆ టైప్లో లాక్కెళ్ళారు. బాగుంది, నైస్ సినిమా సార్, బాగుంది. ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా అండి.
అన్న డైరెక్షన్ ఎట్లా ఉంది అన్న సినిమా?
చాలా బాగుంది సినిమా, చాలా బాగుంది.
మీరు ఇందాక ఒక కామెంట్ చేశారు pawan kalyan ఫ్యాన్స్ ఈ సినిమా ఎక్కువ మంది చూస్తారని చెప్పి, ఎందుకంటే
టవల్ అన్న పీకే ఫ్యాన్స్ అక్కడ ఉన్నారు కదా పీకే గారు, ఆ టవల్ ఉంది కదా, దాని రెడ్ టవల్ గట్టిగా వాడారు. సో దానికోసం అయితే అందరూ చూస్తాం. నేనైతే పక్కా డైరెక్ట్ ఫ్యాన్, పీకే గారి ఫ్యాన్. సో నేను పీకే గారి ఫ్యాన్ ద్వారానే వచ్చాను, నా సినిమా చూసాను.
pawan kalyan గారి రిఫరెన్స్ ఏమైనా ఉన్నాయా?
అలా ఏమి లేదు. అక్కడ ఆంధ్రాలో ఎలా అయితే క్లీన్ స్వీప్ అయ్యారో సినిమా చూసినప్పుడు మనం కూడా అందరూ పోతాం అంతే.
అన్న ఎట్లా ఉంది అన్న సినిమా?
సినిమా ఎక్సలెంట్ అండి, చాలా బాగుంది.
nani యాక్టింగ్ ఎట్లా ఉంది అన్న?
Excellent, natural.
సూర్య
సూర్య ఇంకా ఎక్స్ట్రాడినరీ.
డైరెక్షన్ ఎట్లా ఉంటుంది అన్న సినిమాది?
ఎక్సలెంట్.
ఎక్సలెంట్. అది అంత లాంగ్ ఉంది అని చెప్పినారు సినిమా, అంత అంటే ఇంట్రెస్టింగ్ ఉంది అన్న
సినిమా? చాలా చక్కగా ఎడిటింగ్ అంతా చాలా బాగుంది, ఎక్సలెంట్. లాస్ట్ నుంచి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒకే విధంగా తీసుకెళ్ళాడు, ఎక్సలెంట్.
దసరా మించి బాగుంది అన్నయ్య సినిమా, అందరికీ చూడాలి. ఫ్యామిలీ ఆడియన్స్ కి, లవర్స్ కి, నాన్న నేను బాగా ఇష్టపడేటోళ్ళు బాగా నచ్చుతుంది. చాలా నాళ్ళకి nani అనే ఒక హిట్ ఈ మధ్యన రెండు సినిమాలు చూసాం.
ఆత్రేయ గారు డైరెక్టర్ గారు మీకు యాక్సెప్ట్ అయ్యా, ఎందుకంటే ఆ శనివారం మాత్రమే కొట్టడం అనేది చాలా కొత్తగా అనిపించింది. స్టోరీ పరంగా చూసుకుంటే మనకి చాలా కొత్తగా, అంటే ఆ ఎలిమెంట్ సీన్స్ కానీ, ఒక సీక్వెన్స్ కానీ, ఆ మాస్ సీన్స్ కానీ, ఆ సస్పెన్స్, ఆ మొత్తం
వేరే లెవెల్ అనిపిస్తుంది. కమ్బ్యాక్ అంటే దసరా తర్వాత కమ్బ్యాక్ nani న్యాచురల్ స్టార్ అనుకోవచ్చు. Massive Nani, mass elements. Natural star Nani గారు న్యాచురల్ గా కనిపించే దీంట్లో మనకి మాస్ ఓవర్ మాస్ ఉన్నట్టు కూడా చూపిస్తారు మనకి. న్యాచురల్ స్టార్ nani గారు ఓవర్ మాస్ లెక్కలో చూపిస్తారు. మొత్తం గూస్ బాంబ్స్ వస్తాయి. మొత్తం సినిమా చూస్తే మీకు గూస్ బాంబ్స్.
మొత్తం అవుట్ అండ్ అవుట్ చాలా బాగుంది సినిమా.
అంటే nani గారికి అండ్ sj suryah గారికి మధ్య సీన్స్ కామెడీ టైమింగ్ కూడా నెక్స్ట్ లెవెల్.
nani గారికి sj suryah గారికి అంటే ఇద్దరిది ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ యాక్టింగ్ అన్న. ఈయన క్యారెక్టర్కి ఈయన న్యాయం చేశారు, ఆయన క్యారెక్టర్కి ఆయన న్యాయం చేశారు.
Same time villainism, comedy timing.
Villainism అంటే sj suryah గారు ఒక విలనిజంలో ఒక కొత్త ట్రెండ్ తీసుకొస్తారన్న ఖచ్చితంగా. ఇది మాత్రం మార్క్ my words, విలనిజంలో కొత్త ట్రెండ్ తీసుకొస్తాడు.
మస్తు ఉన్నది భయ్య, కిర్రాక్ మూవీ మస్తు పడ్డది. ఏం లేవు మైనస్ అయితే ఏం లేవు, మస్తు ఉన్నది, ఖతర్నాక్ ఉంది, చాలా బాగా అనిపించింది. Wonderful movie. saripodhaa sanivaaram. Troller చూడాలి, ఫ్యాన్ చూడాలి, ఎమోషన్ అయితే కట్టి పడేస్తాడు, ఖతర్నాక్ అనిపించింది, చాలా బాగుంది.
వెళ్ళేటప్పుడు nani ఫ్యాన్గా వెళ్ళాను, వచ్చేటప్పుడు అసలు sj suryah ఫ్యాన్గా వచ్చాను. నమ్మండి, ఎందుకంటే nani మనకు ఆల్రెడీ తెలుసు, అతని యాక్టింగ్ వేరే లెవెల్ ఉంటుంది.
ఆయన సినిమా అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది అన్న నిజంగా.
పోటీ పోటీగా చేశారు, ఇద్దరు బాగానే చేశారు. కానీ నాకేంటంటే sj suryah యాక్టింగ్ బాగా నచ్చింది. వెళ్ళేటప్పుడు nani ఫ్యాన్కి వెళ్ళాను, వచ్చేటప్పుడు sj suryah ఫ్యాన్కి వెళ్తున్నాను.
ఖచ్చితంగా దసరా మూవీకి సండే వరకు బ్లాక్ ఈ కలెక్షన్ దాటిపోద్ది భయ్య. దసరా మూవీ కలెక్షన్ నెగిటివ్ అంటే ఏం లేదు. స్టార్టింగ్ చూసిన వాళ్ళు ఏమనుకుంటారంటే ఆ ల్యాగ్ ఉంది అది అనుకుంటారు, కానీ లాస్ట్ క్లైమాక్స్లో కూడా ఆ మదర్ సెంటిమెంట్తో తీసుకొచ్చారు. అంటే వాళ్ళ నాన్నగారు కానీ వాళ్ళ సిస్టర్ క్యారెక్టర్ కానీ ప్రతి క్యారెక్టర్ కూడా చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్. అండ్ ఇందులో ఒక్క క్యారెక్టర్ కూడా హే ఇది అనవసరమైన క్యారెక్టర్, ఇది ఎక్కువైంది, ఇది లేదు, ఇది తక్కువైంది అంటానికి ఏం లేదు. ఖచ్చితంగా ప్రతిదీ ఒక సినిమాలో ఎన్ని ఉండాలో అన్ని సినిమాలు ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది. నెగిటివ్ అని చెప్పుకోవడానికి ఒక్క పాయింట్ కూడా లేదు నాకైతే.
saripodhaa sanivaaram టైటిల్ ఎట్లా పెట్టిరో కానీ ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి. నాకైతే సినిమా చూస్తున్నా మాత్రం సరిపోలేదు, ఇంకా చూడాలనిపిస్తుంది. సరిపోలేదు నాకైతే, ఇంకా సరిపోలేదు సినిమా, ఇంకా చూడాలనిపిస్తుంది. అంత బాగుంది సినిమా మాత్రం, ఇచ్చి పడేసిండు. ఏం చేసినా యాక్టింగ్, సూర్యన యాక్టింగ్ మాత్రం ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి. మన నాన్న యాక్టింగ్ మాత్రం చింపేసిండు. అంటే ఏ సినిమా చూసినా కూడా నాన్న కొత్తగా చూస్తాం, ఒక డిఫరెంట్గా చూస్తాం, అంటే కొత్తగా ఒక కొత్త యాంగిల్ చూస్తాం. అంటే నాన్న తీసుకో, ఒక ఈగ తీసుకోండి, ఒక దసరా తీసుకోండి, అలా ఒక డిఫరెంట్ అంటే మళ్ళీ చూడాలి సినిమా అనిపిస్తుంది. ఒక స్టోరీ అలా ఉంటుంది, ఈగలో ఒక స్టోరీ అలాగా, దసరాలో ఒక స్టోరీ అలాగా. ఒక సరిపోయిన శనివారంలో స్టోరీ కూడా ఇచ్చి పడేసిండు. అసలు నాన్న కెరియర్లో మంచి బెస్ట్ మూవీ అని చెప్పొచ్చు. అంటే సూర్య గారి యాక్టింగ్ చూస్తుంటే మాత్రం బా మైండ్ బ్లో అయిపోయింది. సూర్య గారి యాక్టింగ్ చూస్తుంటారు, ఏమన్నా ఒక డైరెక్షన్ చేయడం అనేది మామూలు మాట కాదు, ఒక విలన్ యాక్టింగ్ చేయడం మామూలు మాట కాదు. ముందుగా హ్యాట్సప్ చెప్పాలి నాకు, సూర్యన నిజంగా సూపర్ చేసినావు అని యాక్టింగ్ మాత్రం. నాన్న కంటే నువ్వు అంటే ఆయన కూడా బాగా చేసిండు, ఆయనతో పోటీ పడి చేసారు మీరు యాక్టింగ్. సూర్యన సూపర్ చేసినావు. అంటే ఇక్కడ తమిళ నుంచి ఒక డైరెక్టర్ ఉండి ఒక తెలుగులో కూడా నటించడం అంటే మామూలు మాట కాదు. ఇక్కడ కూడా పేరు సంపాదించుకుని ఆయన చాలా అంటే చాలా బాగుంది. ఆల్రెడీ ఖుషి సినిమా తీసిన ఆయన బ్లాక్ బస్టర్ కొట్టి ఒక పెద్ద డైరెక్టర్ అనిపించుకుంటూ, ఆయన ఎంత డైరెక్టర్ ఎట్లా అనిపించుకున్నా విలనిజం యాక్టర్ కూడా అంత పేరు సంపాదించుకుని ఆయన సినిమా మాత్రం ఇచ్చి పడేసిండు. హీరోయిన్ మాత్రం ఏం చేసిండు, కానీ అలా ఒకటి ఏంటంటే సాంగ్స్ లేవు అలా, అదొకటే.
సాంగ్ లేదు. అంటే సాంగ్ లేకపోవడం కారణం ఏంటంటే ఈ సినిమా అలా ఉంటుంది. saripodhaa sanivaaram ఆ కథ తగ్గట్టు ఆ స్టోరీ అలా వెళ్ళిపోతుంది కాబట్టి నీకు సాంగ్ పెట్టలే ఎక్కడ కూడా. కానీ సినిమా మాత్రం చాలా బాగుంది. అంటే నీకు ఎక్కడ బోరింగ్ లేదు, ఏం లేదు, ఇచ్చి పడేసిండు. ఈ వచ్చిన సినిమా మాత్రం ఈ సినిమానే దసరాకు వచ్చినట్టే దీపావళికి వచ్చిన మాత్రం ఇంకా ఎంజాయ్ చేసేవాళ్ళు. కానీ ఇప్పటికైనా ఏముంది, సినిమా బ్లాక్ బస్టర్ కొట్టింది. సినిమా మాత్రం చాలా బాగుంది, ఎక్కడ బోరింగ్ లేదు. Super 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 blockbuster.